హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏంటక్క లంగాలన్నీ ముందటేసుకున్నావు ఏం చేస్తున్నావు అనుకుంటారా? ఇవన్నీ నాయి కాదండి, మా అక్కయ్య. మా అక్క వేరే ఊరికాడ ఉంటుంది అనమాట. నిన్న వచ్చింది. ఇంకా అక్కడ ఇవి లంగాలు కుట్టమంటే ఎవరు కుట్టట్లేదంట. ఇంకా నన్ను కుడతావా అని అడిగితే తీసుకురా అక్క కుట్టిస్తాను నేనంటే ఇంకా అన్నీ పట్టుకొని వచ్చిందనమాట. ఇంకా నాకంటే మిషన్ ఏం లేదు, మా అన్నయ్య ఇంటికాడ అయితే కుడతా నేను. ఇంకా అవన్నీ పట్టుకొస్తే అన్నీ ఒక సైజు బట్టి దాన్ని అన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా బాగానే ఉన్నాయి, ఒక పదిహేను లంగాల దాకా తెచ్చింది. ఇంకా ఎప్పుడు అన్నీ కొన్నా అక్కడనే పక్కన పెట్టేస్తుంది అనమాట. ఇంకా బయట కుట్టిద్దామంటే ఎవరు ఇంకా ఒక లంగా ఏముంది కుట్టని అని అసలుకి కుట్టరు. ఇంకా బ్లౌజులే వెనక ముందు అవుతుంటాయి. ఇంకా మనం తొడుక్కున్న లంగాలు కుట్టాలంటే ఎవరు కుడతారు, ఎవరు కుట్టరు కదా. ఇంకా అట్లా అనేసి నేనే కుడుతుంది అంటే తెచ్చింది. ఇంకా అన్నీ కట్ చేసుకొని అయితే ఇంకా అవన్నీ కుట్టించిన అనమాట. ఇంకా ఇట్నే మనకు మిషన్, నాకు మిషన్ అంటే చాలా ఇష్టం, టైలరింగ్ చేయాలని. ఒకవేళ నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు అయితే వస్తే ఖచ్చితంగా నేనైతే ఫస్ట్ మిషనే కొనుక్కుంటా. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.